చూడండి, జీవితం అనేది ఒక మాయ. ఆ మాయలో ఈ యొక్క శరీరం తయారైంది. ఈ శరీరం తయారైనాయి ఈ యొక్క పంచభూతాలతో అయిందని కొందరు, మళ్ళీ మళ్ళీ ఉప పంచభూతాలని మళ్ళీ మొత్తము దశ పంచభూతాలతో తయారయ్యింది. అందువలన మానవ జన్మ మనిషి పోయినా కానీ ఈ యొక్క చూడండి, మన తండ్రి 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 అని ఎన్ని ఎన్ని సంవత్సరాలు అయినా కానీ ఇంత జనము పోతున్నా కానీ ఆ భూమి ఆక్రమించి పదహైదు రోజుల కల్లా మట్టగా నములుకొని తింటుందంట భూమి. ఈ విధంగా మానవ శరీరాన్ని ఎట్లా పుట్టించింది భూమి. ఆ యొక్క వస్తువులతో ధాన్యాలతో తినడము, మనము సంతాన ఉత్పత్తి చేయడము, ఈ యొక్క ఏర్పాటు పరమేశ్వరుడు ఇచ్చాడు. మనిషి ఉదాహరణకి ఏ విధంగా మనిషి జీవాత్ముడు జన్మిస్తాడు చూడండి. ఒక్క గింజ తెచ్చే పెద్ద కంకె ఒక నూరు గింజలుగా తయారవుతాయి. ఒక్కొక్క గింజలో ఒక్కొక్క జీవాత్ముడు ఉంటాడని చెప్పినాడు. ఒక్క గింజ వేసినామే అట్లాంటిది ఒక్కొక్క గింజలో ఒక్కొక్క జీవాత్ముడు ఉంటాడని స్పష్టంగా ఏ ఉపనిషత్తులలో ఇచ్చాడు ఋషులు కనుక్కొని. ఆ యొక్క గింజలో ఎన్ని జీ ఒక్కొక్కటి ఒక నూరు నూరు గింజలు, ఒకటి నూట ఎన్ని లెక్కలేంటి కూడా తయారవుతుంటాయి గింజలు. అయితే ప్రతి ఒక్క గింజలో జీవాత్ముడు ఉంటాడంట. ఆ జీవాత్ముడు నేను పుట్టాలా నేను పుట్టాలా అని తహతహలాడతారంట జీవులు. అందుకై మనము వండినేది తినేప్పుడు కూడా సావదన్నమాట. చెప్పినాడు కదా భగవద్గీతలు పరమేశ్వరుడు, అగ్గిలో సావ నీలో తరసనని జీవుడు. అందువల్ల వండినా కానీ జీవాత్ముడు ఉంటాడంట సో ఒక్కొక్క మెతుకులో. అందుకే ఒక్కొక్క మెతుకు పరమాత్ముడు అనేది. చూడు ఎంత విచిత్రం పెట్టినాడు దేవుడు. ఒక్కొక్క మెతుకులో ఒక్కొక్క ఒక్కొక్క జీవి ఉండి మనం తినే ఆహారంలో అయితే వయస్సులో ఉండేవానికే ఆ యొక్క జీవులు ఎక్కువ తయారవుతాయి. తయారయ్యి ఒక సంతానోత్పత్తిగా ఆ యొక్క వయసులో ఉంటుంది. ముసలి సంబంధం లేదు. ఎందుకంటే ఒక తోడి సృష్టి చేసినప్పుడు పరమేశ్వరుడు ముందు పిల్లోళ్ళను పుట్టించినాడంట పరమేశ్వరుడు. ఆ పిల్లోళ్ళు పెద్ద చేసేది ఎవరు? పరమేశ్వరుడు అంతటా ఉన్నాడు. కానీ వాళ్ళు పాలన పోషణ చేసేది ఎవరు? అప్పుడు ఆలోచన చేసిన పరమేశ్వరునికే సృష్టి చేసేటప్పుడు తొలిత జన్మ ఇచ్చి సృష్టి స్వరూపిత చేసేప్పటికే దిక్కు తెలియదంట. అంత తెలివితే మేధావులు ఉన్నాయి కానీ ఎందుకు తేని మళ్ళీ ఆ పిల్లలంతా లయం చేసినారు. ఇటు పుట్టించి మళ్ళీ లయం చేస్తారని మీరు సందేహం పాపం కదా అని అనుకుంటారేమో. పరమేశ్వరుడు ఈ అంత సృష్టి కూడా ఒక్క తూర లయం చేసి హాయిగా నిద్రపోయే కాలం కూడా ఉంది అంట వేదాలలో చెప్పినారు. అప్పటికి ఇంకా ఎంత జనం ఉంటారు చూడు, అటువంటి ఉంది కాబట్టి ఇది ఉదాహరణకి చెప్పినాను, చెప్పకపోతే కాదు అర్థంగా. అందువలన ఆ యొక్క సృష్టి లయం చేసి మళ్ళా బాగా పెద్దోని తెలివితేటలు ఉండేటువంటి బాగా ముసలోళ్ళు ముట్టించాను, ముసలోళ్ళు ముట్టించానంట. ముసలోళ్ళు ముట్టించే ఈ ప్రకృతిని సహకరించలేదంట, పిల్లలు పుట్టాలని సహకరించలేదంట. అందుకే ఈ కుదరలే కుదరక మళ్ళీ వాళ్ళని చంపేసినాడు. మంచి వయసు ఆడవాళ్ళను కొంత కొన్ని వేల మందిని, మగవాళ్ళను కొంత వేల మందిని సృష్టించినారని ఈ ఋషులు ఈ విధంగా చెప్పింది ఋషులు అన్నమాట. ఋషులే కాదు వేదాల్లో కూడా ఉన్నాయి. ఆ విధంగా పుట్టిన చూసేప్పుడు అప్పుడు సంతానోత్పత్తి జరిగింది. అప్పటి నుంచి ఈ ఋషుల గుండా వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కరు ఈ గోత్రం మాకు ఈ గోత్రం అని అప్పుడు కొంతమందిని పెట్టుకున్నారంట ఋషులు. ఆడించి పెద్ద ఉత్పత్తి అయ్యి ఈ బుద్ధుడికి కూడా ఋషి గోత్రాలు ఉన్నాయి. చూడు ఎట్లా చిన్నవో ఇంత జనంలోకి కూడా ఇప్పుడు నాది ఈ గోత్రం, నాది ఈ గోత్రం, నా పేరుతోని సృష్టి జరుగుతుంది. అందువలన అప్పుడు నుంచి ప్రతి ఒక్కరూ ఈ యొక్క సంప్రదాయం ప్రకారము వయసులైనాక ఈ యొక్క జీవ సృష్టి జరిగి సంతానోత్పత్తి అవుతుందని ఆ యొక్క పరమేశ్వరుడు ఒక నియమం పెట్టినాడు. అందుకనే కదా పెళ్లి చేసుకోకుండా ఉండరాదు, సంతానము అది భగవంతుని కళ అంట. ఎందుకంటే సంతానోత్పత్తి దేవుని సృష్టే కదా, అందుకే భగవంతుని కళ, అది యొక్క మాయ. అందువలన ప్రతి ఒక్కరూ పెళ్లి చేసుకోవాలా. ఏ వయసులో ముసలోళ్ళైనా పెళ్లి చేసుకుంటే ఏం లే, ఏం జీవకరణాలు రావు. దిన్నం తింటుంటాం, బాగా దున్నలు అన్నీ తింటాం కానీ దాంట్లో ఉంటాయి జీవులు. కానీ ఆ యొక్క వీర్య సమయంలో సహకరించవంట. ఆ యొక్క వయసులో ఉండటానికే రక్తవృద్ధి అయ్యి బ్రహ్మాండంగా సంపాదన శక్తి వచ్చి ఆ యొక్క జీవకణాలు తయారయ్యి ఆ యొక్క సంపా సంతాన ఉత్పత్తి జరుగుతుందంట. ఇది పరమేశ్వరుని యొక్క సృష్టి. ఒక్క గింజ తెచ్చే ఇన్ని గింజలు అవుతాయంటే ఇది మళ్ళా ఎట్లా అని అనుకున్నారు అనుకుంటారు. మనం చూస్తున్నాం కదా, మా సతవ పెట్టింటేనే ఇంత కంకి కాసింది, లేకపోతే కాయకపోదు అంటారు. అది పరమేశ్వరుడు వాన కురిసినప్పుడు వాన మీద జీవులు ఎన్నో వస్తాయంట.
వచ్చి ఆ ఒక్క ఎంటిక పెరిగి శాస్త్రంలో ఉందిలే వేదాలలో, ఒక్క ఎంటిక పెరిగి వెయ్యి భాగాలు తెచ్చే ఎంటికను వెయ్యి భాగాలు చేస్తారు శీలికలు, ఏడు చేస్తా సాధ్యమవుతుందా? అటువంటి మాటలు ఉన్నాయి. ఆ భాగాలు తెచ్చే ఆ వెయ్యి భాగంలో ఒక భాగం ఉంటాడంట ఆ జీవుడు, అంత నయ్యమంట జీవుడు. ఆ అటువంటి జీవుడు ఏ శరీరం చేస్తే శరీరం అంతా ఇప్పుడు కరెంట్ వేస్తాను బుగ్గ వెళ్తారో ఎట్లా వస్తుందో ఆ శరీరంలో పోతానే శరీరం అంతా కదులుతుందంట. ఆ యొక్క సన్న జీవే కదిలి పుడతాడు. అటువంటి శక్తి సామర్థ్యం ఆ జీవునికి ఉందంట. చూడు, జీవుడు పరమేశ్వరునికి సొంతము బిడ్డలాంటి వాడు. బిడ్డలు కొడుకులు ఎట్లయినా అనవచ్చు. ఎందుకు అలా అంటున్నావే అంటే జీవునికి సావు పుట్టుకలు శరీరాలతో వచ్చినప్పుడే సచ్చాడు, కానీ బాగా అన్నప్పుడు జీవుడికి సావడు, ఏ విధంగా సావడు. అందుకే పరమేశ్వర సృష్టి జరిగింది. పరమేశ్వరునికి ముఖ్యమైనది జీవాత్ముడు. ఆ పరమేశ్వరుడు మీరు శరీరం దాల్చి నా దగ్గరికి చేరేదానికి తపస్సు చేయాలి అన్నాడు. ఎన్నో మార్గాలతో ఎంతో విధంగా వేదాల్లో కూడా ఇచ్చినాడు. యోగం, యోగ బలం లేనిది నన్ను చేరుకోలేదని రాసినాడు. వ్యాయామము యోగ బలంతోనే మనిషి ఇచ్చినది. ఇప్పుడు జంతువే ఉంది, అది తపస్సు చేస్తుందా? దానికి తెలియదు. ఏ దానికి తెలియదు, ఒక మనిషికి మాత్రమే. ఈ మనిషికి జ్ఞానేంద్రియాలు ఇచ్చినాడు. ఈ యొక్క ఏడు జ్ఞానేంద్రియాలు ఒక తలకాయలో, రెండు కళ్ళు, రెండు జ్ఞానేంద్రియాలు, రెండు చెవులు, రెండు జ్ఞానేంద్రియాలు తెలుసుకుండేటి, రెండు ముక్కు రంధ్రాలు, అవి ఆవుషికి జ్ఞానేంద్రియం, వాసన ఎనిమిది. ఈ విధంగా నోరు ఒక జ్ఞానేంద్రియం. అట్లా ఏడు జ్ఞానేంద్రియాలు ఒకసారి రాస్తాడు. ఒకసారి ఏమని రాస్తాడు, ఏడు సప్త ఋషులు శిరంలో పెట్టినామంటాడు. ఈ ఒక్కొక్క ఒక్కొక్క కన్ను ఒక్కొక్క సప్త ఋషులను ఏర్పాటు చేసినాడు, ఋషులు అని అన్నాడు. ఒక్కొక్కసారి ఒక్కొక్క విధంగా వేదాల్లో రాసినాడు. సప్త ఋషులను ఒకసారి రాసినాడు, జ్ఞాని సప్త జ్ఞానేంద్రియాలను ఒకసారి రాసినాడు. ఒకసారి ఏం రాసినాడు, ఏడు ఏడు పద్నాలుగు లోకాలను రాసినాడు. చూడండి, ఏడేడు పద్నాలుగు లోకాలు ఉన్నాయంట మనలో. ఎట్లా ఉన్నాయి ఏం కథ అనుకున్నాను. ఈ ఏడు నిజమే. మళ్ళా ఏడు మళ్ళా ఏడు ఏ అంటే రెండు చేతులంట, రెండు కాళ్ళంట, ఒక ఈ పొట్ట లేదా లింగస్థానం ఇవన్నీ అన్నాడు. మళ్ళా వర్ణి పైగా ఏడు, కింది లోకాలు ఏడు అన్నాడు. ఏడు పద్నాలుగు లోకాలు అంట. ఇట్లా చూడు ఎట్లా వర్ణించాడో ఏం కథ చూడు. పద్నాలుగు లోకాలు మన వాళ్ళు ఏమంటాడు, ఏడేడు పద్నాలుగు లోకాలు ఉన్నాయంటే ఏడేడు పద్నాలుగు లోకాలు మనలోనే ఉన్నాయంట.
అది ఎంత ఎంత.
చూడు, ఆ విధంగా మనిషి జన్మించి ఎన్ని లోకాలు మన దగ్గరనే పెట్టుకున్నామంట. తపస్సు చేస్తే ఎన్నో కష్టాలు వస్తాయంట. ఎన్నెన్నో మనసులో కూర్చుంటే నిమ్మలమే లేదన్నమాట. కానీ అవన్నీ చేయంగా చేయంగా లయం అయిపోతాయి. ఏమని చెప్పినాడు కదా, తినంగా తినంగా ఏప తీయగుండునని. ఆ విధంగానే చేస్తుండగానే తపస్సు చేస్తూ చేస్తూ వస్తే ఇవన్నీ లయం అయిపోతాయంట. లయమైపోయి తర్వాత జ్ఞానం అవుతుందంట. ఈ విధంగా పరమేశ్వరుడు ఈ సృష్టికి సృష్టి గురించి ఈ విధంగా ఇచ్చాడు. మీరు అందరికీ ఈ విధంగా ఇంతవరకు సమస్య.